いい子どもシの कडिशन कोचमन है सादा <स्था> कॉलेज का संरक्षण करता है और सब परम गुण परिपूर्णवान और कल्याणकारी वरदति प्राप्तस्तु हो भम त्रिमके ज्ञापय संधि पुस्तकतल उर्वा मैदान वत्सम उच्च अलसोपियानी धायानी आदरणृत्य प्रयानी आर्योहो प्राप्तियम समप्रियानी मस्ते योहार्त्यं सोप्रिया के आरदित्य प्रय இந்தியாவுக்கு ஆறு நிமிடமே என்ன காரணம் తెలంగాణ ఇరిగేషన్ ప్రాజెక్టుల యొక్క కెపాసిటీ వాటర్ అవైలబిలిటీ వాటర్ స్టోరేజ్ వర్షాపాతం ఇవన్నీ తెలియనట్టు ఏదో వెంటనే మొత్తం రైతాంగం అంతా ఆయన పోయి చెప్పుకుంటున్నట్టు నిన్న కరీంనగర్ శాసనసభ్యుత్ పక్కనే ఉన్న ఇరుకుల్లా గ్రామానికి వచ్చి చాలా నిధలు కోపుతా గత వర్షకాలం మీరు నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన జరిగిన సంఘటన తర్వాత నీళ్ళని వెళ్ళిపోయిన సంగతి లేదా కొన్ని ప్రాంతాల్లో వర్షం పాత్ర నమోదు ఉత్తరాత్ర అంశాలతోటి ఇబ్బంది ఉన్నటువంటి మాట వాస్తవం మేము ఇబ్బంది లేదనే మాట చెప్తున్నాం కానీ ఆ ఇబ్బందిని రైతులకు భరోసా ఇవ్వాల్సిన దాకా ప్రభుత్వం నడిపినటువంటి ముఖ్యమంత్రి కుమారుడు తొంభై రోజులు కూడా దాటకముందే తొంభై రోజుల్లో మేమేం చెడగొడదామన్నా చెడిపోదు నిర్మిద్దామన్నా నిర్మించలేము అటువంటి పరిస్థితులల్లో ఆయన నిన్న మాట్లాడుతున్న మాట చూస్తుంటే హస్తంగా ఉన్నాయి తప్పకుండా మా ప్రభుత్వం రైతాంగాన్ని కావచ్చు సాగునీరు విషయంలో కొత్త ప్రజానికానికి త్రాగునీరు విషయంలో కావచ్చు మా యొక్క శ్రమ మా యొక్క నీళ్ళ రాంగ్ చూద్దరంగా నీళ్ళు తెచ్చేది కాదు అది ఇది నేచర్ మేమేమో ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తాం వాళ్ళు ఏమో అంత మసి మూసి బారెడిగా చేసి లేకున్నట్లు మొత్తం రంగురంగుల ప్రపంచాలు దాని ఏమంటే డిజిటల్ మ్యాపింగ్స్ చూస్తారు అనేకమైన జాగ్రత్తలో డిజిటల్ డెవలప్మెంట్గా తెచ్చి మ్యాప్లు ఎదురు పెట్టారు ఏమని అట్లా దాని తర్వాత వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా వాళ్ళకి అసహనం స్పష్టంగా కనబడుతుంది వాళ్ళ మాటలల్ల స్పష్టంగా వాళ్ళ యొక్క ఫ్రస్టేషన్ అనేది శాస్త్ర శాసనసభలో వాళ్ళు ఏం మాట్లాడలేకపోతూ ఉన్నారు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అని చెప్పలేకపోతున్నారు మా ప్రజాపాలన అప్లికేషన్ల ప్రక్రియ చూసి ఆశ్చర్యపోతున్నారు ఇప్పటికే మహిళలు ఉచిత బస్సుతో పాటుగా ఐదు వందల గ్యాస్ సిలిండర్లు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ చూసి క్షేత్రస్థాయిలో ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు రేపు పదకొండు నాడు ఐదు లక్షల ఇంజిన మెండ్లను ఉన్నాం ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే వాళ్లకు అసహనం అనేటువంటిది రోజు రోజు పెరిగిపోతూ ఉంది అందుకే వాళ్ళు ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారో జరుగుకుంటున్నది వాళ్ళు వెంటనే ఇటువంటి మాటల్ని నిన్న ఆయనే ఏదో మాట్లాడుతున్నాం దేవస్థానంలో ఇంకేమైనా కావచ్చు మనం నాస్తికులు శివరాత్రి అని గుడుగులు అంటే మాట్లాడుతున్నప్పుడు నాస్తికులకు ఏం తెలుసు ఉదవారి ప్రజాస్వామ్యాన్ని పరిష్కరించడానికి చిత్తగా ఉన్నాం మేము అడుగుతున్నాం మీరు పదేళ్ళ ముఖ్యమంత్రి కదా ఆ ఎలివేటెడ్ కారిడార్ ఎందుకు సాధించలేకపోయాను రైట్ రెండు మీరు ప్రధానమంత్రిని కలిసి వాళ్ళని అంటారు కదా మేము నరేంద్ర మోడీ కాదు అక్కడ భారత ప్రజాస్వామ్యంలో ఫెడరల్ సిస్టమ్నా ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి కలవడం అనేటువంటిది రాజ్యాంగంలో రాజ్యాంగం సిస్టమ్ మేము కూడా వ్యక్తిగతంగా రాజకీయ వ్యవహారం పోలే మీలాగా ఇంటర్వ్యూస్ తీసుకొని మేము తెలంగాణ ప్రజల సమస్యలను రిప్రజెంట్ చేసినాం ఏం రిప్రజెంట్ చేసినప్పుడు ప్రజలు చెప్తున్నాం ఇక్కడ మెట్రో కావచ్చు లేకపోతే ఇంకా అనేక ప్రాజెక్టులు ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు ఇండస్ట్రీస్ అది చెప్తాను కేంద్రం సహకారం తీసుకుంటాం మీలాగా మూర్ఖంగా వ్యవహారం చేయము కేంద్రము సహకరించకపోతే కేంద్రంతో కొట్లాడి తెచ్చుకుంటాము సామధాన భేదం పట్టి విజ్ఞప్తి చేస్తున్నాం నరేంద్ర మోడీ గారికి ఇవ్వకపోతే బరాబర్ నిందిస్తాము కొట్లాడుతాము తెచ్చుకుంటాము మేము కూడా అదే విధంగా సహకరించాలని సిద్ధంగా ఉన్నాము కాబట్టి రాజకీయ పోరాటం వేరు అభివృద్ధి వేరు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి రాజ్యాంగ పదవులు వారు బీజేపీ మేము కాంగ్రెస్ పార్టీలో పోరు దానికి దీనికి సంబంధం లేదు మీలాగా రాష్ట్రంలో కొట్లాడినట్టు చేశారు ఢిల్లీలో పార్లమెంట్ ప్రతినిధులు చేశారు మాతో చేత కాదు మాకు బీజేపీకి ఇటు ఉత్తర దక్షిణ దువాల్లా ఆయన నరేంద్ర మోడీ గారు వచ్చి మేము టీఆర్ఎస్ ఒకటి అంటాడు కొత్తగా ఈరోజు ఆయన కూడా అంటున్నారు సంజయ్ ఏదో సన్యాసం తీసుకోవాలి మొన్న ఎమ్మెల్యే తీసుకోవాలి సన్యాసం ఎమ్మెల్యే మొన్న ఓడిపోతుంది మళ్ళీ ఇంకోసారి ఓడిపోతే అందుకు సన్యాసం మూడు మూడు సార్లు ఓడిపోయిన ఎమ్మెల్యే ఎంపీ ఉన్నాక సిట్టింగ్ ఎంపీ అఖిల భారత భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉండి ఓడిపోయినావు అది అలానే సన్యాసానికి ఇంకా వేరే కారణం ఎందుకే ఓటమి సానుభూతిని తీసుకొని ఎన్నికలు గెలవడము ఆస్కార అవార్డులు లెక్క నటించడము నోటికి వచ్చినట్టు వాగుడు శుభాకాంక్షలు వచ్చారు రాలి రేపు రేపు వెళ్ళిండి రోపు రాస్తాను అయిపోతుంది